ఇలాంటి వార్తలు చదువుతున్నప్పుడు మన భారతదేశంలో కూడా ఇటువంటి మంచి వాతావరణం నెలకొంటే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ మోదీ కాదు, యోగి కాదు, ఎవరున్నా కూడా ఇది సాధ్యం కాదేమో అనే ఒక నిరాశావాదం కూడా అనిపిస్తుంది. ఇండోనేషియాలోని హిందూ దేవాలయాలకు మహర్దశ, అధిక సంఖ్యలో పునరుద్ధరణ కార్యక్రమాలు. ఇండోనేషియాలోని హైందవ దేవాలయాలకు నిజంగానే మహర్దశ పట్టుకుంది. ప్రాచీన హిందూ వారసత్వ పరిరక్షణలో అక్కడ గణనీయమైనటువంటి పునరుజ్జీవం ప్రారంభమైంది. పవిత్రమైనటువంటి బాలిద్వీపం నుంచి జావా ప్రాంతాల వరకు, అంటే ఈ ప్రాంతమంతా కూడా హిందూ దేవాలయాలను పునరుద్ధరించాలని, సంరక్షించాలని, కొత్త దేవాలయాలను నిర్మించాలని ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఈ ప్రాంతంలో దాదాపుగా 12 హైందవ దేవాలయాలు ఉన్నాయి. వీటన్నింటినీ పునరుద్ధరించడానికి అద్భుత ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అక్కడి జావానీస్ హిందూ సమాజం ఓ అద్భుతమైన చొరవను తీసుకుంది. అంతేకాకుండా 1000 చండిను సంతారా అనే మిషన్ పేరుతో ఇండోనేషియా అంతటా కూడా 1000 నూతన హిందూ దేవాలయాలను నిర్మించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. హిందూ సంస్కృతిని, దేవాలయ సంస్కృతిని తిరిగి పునరుజ్జీవింపచేయాలన్న దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. సంకల్పానికి తోడు అక్కడి ప్రభుత్వం కూడా అంతే ప్రోత్సాహకాన్ని అందిస్తుంది. దీంతో లోతైన హిందూ సంస్కృతికి బలమైన గుర్తింపు లభిస్తోంది. హిందూ సంస్కృతి, దేవాలయ సంస్కృతి ఇండోనేషియా అంతా విస్తరించాలన్న శక్తివంతమైన సమిష్టి యత్నం ప్రారంభమైంది. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో గుర్తింపు పొందిన ప్రంబనన్ ఆలయ పునరుద్ధరణ ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఇదో మైలురాయిగా అక్కడి వారు అభివర్ణిస్తూ ఉన్నారు. ఈ కాంప్లెక్స్లోని 22 హిందూ దేవాలయాలు విజయవంతంగా పునరుద్ధరించబడ్డాయంట. ప్రధానంగా ప్రకృతి వైపరీత్యాల నుంచి బాగా నష్టం సంభవించింది. ఇప్పుడు అవన్నీ కూడా బాగు చేసేశారు. అయితే ఈ పునరుద్ధరణ పనులన్నీ యునెస్కో నిబంధనలకు లోబడే కొనసాగుతాయి. ప్రామాణికత, నిర్మాణంలో సమగ్రత కోసం సంప్రదాయ ఇంటర్లాకింగ్ రాతి పద్ధతులను ఉపయోగిస్తూ ఉన్నారు. ప్రంబనన్ హిందూ దేవాలయ పునరుద్ధరణ విషయంలో ఈ పద్ధతిని బాగా వినియోగంలోకి తెచ్చారు. ఈ పునరుద్ధరణ పనులకు తమ వంతు సహాయం కూడా ఉంటుందని భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికే ప్రకటించారు. నరేంద్ర మోదీ గారు ఆ ఇండోనేషియాకి ప్రకటించడం వరకు బాగానే ఉంది, కానీ భారతదేశంలో ఇప్పటి వరకు ఎన్ని ఆలయాలు ఉన్నాయి హిందూ దేవాలయాలు? అందులో గ్రేడింగ్ లాగా, అంటే వాటి ప్రాచీనత బట్టి, వాటికి ఉన్నటువంటి పాపులారిటీ బట్టి, వాటి కేటగిరీస్ ఎంత చేశారు, ఈ 10 ఏళ్లకు మించిన కాలంలో హిందువులకు సంబంధించినటువంటి ఒక నిర్దిష్ట సమాచారం ఏమైనా ఉందా? కనీసం దేవాలయాల కౌంట్ కూడా జరగలేదు అని నా అభిప్రాయం. ఇండోనేషియాకు ఉన్నటువంటి అదృష్టం ఇండియాకు లేదు.